విజన్ ఉన్న ప్రజానేత యనమల దివ్య ఆమె ఆలోచనలకు అనుగుణంగా పనిచేసి అనుచరగణం కలగలిపి ప్రజా అవసరాల్ని నెరవేరుతున్నాయి. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో జననానుడి ఒడిసిపట్టిన ఎమ్మెల్యే యనమల దివ్య ప్రజా సమస్యల పరిష్కారానికి దిక్సూచిగా నిలిచారంటున్నారు ప్రజలు. తుని మున్సిపాలిటీకి ఎమ్మెల్యే యనమల దివ్య నిధుల వరద పారించారు. ప్రతిపాదిత పనులు పరుగులు పెడుతున్నాయి.
ప్రజల కష్టసుఖాలు తెలుసుకుని వారి సమస్యల్ని పరిష్కరించడం ప్రజాప్రతినిధి బాధ్యత. ఈ విషయంలో మంచి దూకుడులో ఉన్నారు ఎమ్మెల్యే యనమల దివ్య. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ద్వారా ప్రజల వద్దకు వెళ్లిన యనమల దివ్య అప్పట్లోనే ప్రజా సమస్యలపై చక్కని అవగాహన చేసుకున్నారు. అధికారంలోకి వచ్చిన వెనువెంటనే ఆమె నిధులు వేట పెట్టారు. తుని పట్టణంలో మౌలిక వసతులు కల్పించేందుకు ప్రణాళికలు రచయించిన ఎమ్మెల్యే దివ్య అందుకు అనుగుణంగా కొరత మాటెత్తకుండా నిధులు రప్పించారు. ప్రతిపాదిత పనులకు శుభారంభం చేశారు. ఇలా పట్టణంలోని రామకృష్ణ కాలనీలో 5 చోట్ల సిమెంట్ రోడ్లు పరుస్తున్నారు. 26 లక్షల రూపాయలతో చేపట్టిన ఈ పనులు మున్సిపల్ అసిస్టెంట్ ఇంజనీర్ అభిలాష్ పర్యవేక్షణలో శరవేగంగా సాగుతున్నాయి. ఎన్నో ఏళ్ల నుంచి రోడ్డు సదుపాయం కోసం ఎదురుచూస్తున్న తమకు 100 రోజుల దివ్యమ్మ పాలనలోనే సమస్య పరిష్కారం అయ్యిందని స్థానికులు అంటున్నారు. రోడ్డు పనులను మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్యబాబు ఆధ్వర్యంలో స్థానిక నాయకులు కడియం శ్రీను, పల్లెల హనుమంత్, చక్ర అప్పారావు, నరాలశెట్టి సత్యనారాయణ, కంకపాటి శివ, సానపల్లి రమణమ్మ, ఉమ్మడి విజయ్, వరద అప్పలరాజు, సత్యరాజు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఆ గురువులైన రామకృష్ణ గారికి, ఆ మేడం గారు దివ్య మేడం గారికి ప్రత్యేకంగా నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గతంలో నేను 2014 నుంచి 2013, 2019 దాకా కౌన్సిలర్గా చేశాను. ఆ రోజు కూడా 5 సంవత్సరాలు కూడా పని చేసాం టీడీపీ గవర్నమెంట్లోనే. రోడ్లు వర్క్, రోడ్లు, కాలువలు, కుళాయిలు అయితేనే ఆల్మోస్ట్ ఇక్కడ ఏది అవసరమైతే అన్నీ కూడా ఆయన చేతుల మీద, రామకృష్ణ గారి చేతుల మీద మొత్తం కాలనీ సరిసగం పైగా పనిచేసాం, రోడ్లు అయితేనే కాలువలు అయితేనే. అదేవిధంగా ఇప్పుడు మళ్ళా టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దివ్య మేడం గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత మా నాన్నగారి పేరునున్న కాలనీ కాబట్టి ముందుగా ఈ కాలనీ మీద ఆయన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇక్కడ రోడ్లు, డ్రైనేజీలు, అదేవిధంగా ప్రజలకి ఏది అవసరమో ఒక స్కూల్ కానీ, ఇక్కడ సంబంధించిన మంచినీళ్ళ సమస్య కానీ అన్నీ కూడా ఇమీడియట్లీగా దీన్ని తీర్చాలా, దీని ఇక్కడ ఉన్న సమస్యలు ఏమీ లేకుండా నాన్నగారి పేరు మీద ముందుకెళ్తుంది కాబట్టి నాన్నగారి పేరు నిలబెట్టాలా, అలాగే నేను కూడా ఆయన దోబలైనా నడుస్తానని చెప్పేసి దివ్య మేడం గారు మాట్లాడడం, ఆవిడ ఇచ్చిన మాట ప్రకారంగానే గవర్నమెంట్ వచ్చింది నెల 100 రోజుల్లోనే ఇక్కడ ఇంచుమించు 3 కోట్ల రూపాయలు ఈ రామకృష్ణ కాలనీ చుప్పరగూడెం దాకా కూడా ఆవిడ శ్మశానానికి అయితేనే, రోడ్లకైతేనే, అలాగే మన వాటర్ ట్యాంక్ అయితేనే, మొత్తానికి మనకి ఏమి అవసరమో అవన్నీ కూడా మన అవసరాలు తీర్చడానికి ఎమ్మెల్యే గారు అయితే మనకి సానుకూలంగా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ చూపించిన ప్రజల అభిమానం కూడా ఆవిడ వెళ్ళవేళ మర్చిపోలేను. ఎందుకంటే నేను రాగానే నాకు ఈ రామకృష్ణ కాలనీకి సంబంధించి 725 ఓట్లు మెజారిటీ వచ్చింది కాబట్టి నేను ఎప్పుడు రామకృష్ణ కాలనీని అభివృద్ధి చెందేలా చేస్తాను, కానీ మీకు ఎప్పుడు కూడా లోటుపాట్లు రాకుండా చూస్తానని కూడా మనకు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగానే ఇక్కడ ఇంచుమించు 5 రోడ్లు అవుతున్నాయి ప్రజెంట్, ఆ ఎదర డ్రైనేజీలు అవుతున్నాయి. అదేవిధంగా రేపు మళ్ళా ఇప్పుడే చెప్పాం కదండి 2 కోట్ల రూపాయలు, అందులో భాగంగానే వెనక పక్క కూడా రోడ్లు కూడా అయిపోతున్నాయి. మన అందరూ కూడా రుణపడిపోయి మన రామకృష్ణ గారికి దివ్య మేడం.
ముందుగా మన గౌరవనీయ ముఖ్యమంత్రి వారి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వారు మన పవన్ కళ్యాణ్ గారికి, మన పొలిటికల్ బ్యూరో సభ్యులు మన యనమల రామకృష్ణ గారికి, మన శాసనసభ్యురాలు గారైనటువంటి యనమల దివ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి మా వార్డు తరపు నుంచి. ఎందుకంటే గడిచిన 100 రోజుల్లోనే సుపరిచిత పాలన ఏ విధంగా అందియాలి ప్రజలకనే విషయంలో చాలా బాగా ముందుకు వచ్చి ఉన్నారు. మేము కొన్ని సమస్యల ద్వారా మన యనమల రామకృష్ణ గారిని కలవడం జరిగిందండి. వారు మాకు సానుకూలంగా వాళ్ళు వ్యవహరించి మీకు అడిగి ఏ అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా మాకు తెలియపరచండి, మేము ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మేము ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామని కూడా ఆయన చాలా సానుకూలంగా స్పందించారండి. అదేవిధంగా ఇది నిమిత్తం మా ఉప్పరగూడెం సంబంధించిన 22వ వార్డు ఉప్పరగూడెం సంబంధించిన కానీ, రామకృష్ణ కాలనీ సంబంధించింది కానీ ఏ పనులు రోడ్డు పనులైనా డ్రైనేజీ పనులైనా శరవేగంగా జరుగుతున్నాయండి. దీని నిమిత్తం 100 రోజులకి కూడా ఇంత త్వరగా చేసిన ఘనత ఏ చరిత్రలో ఎక్కడా లేదండి. మన గత ప్రభుత్వం మనం చూస్తూ ఉన్నాము, 4 సంవత్సరాలు వాళ్ళు వదిలేశారు. అలాగే లాస్ట్ ఒక సంవత్సరం వాళ్ళు పట్టించుకునేవారు. కానీ ఇప్పుడు అధికారం వచ్చిన మొదటి నుంచి కూడా చాలా శరవేగంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు కూడా సంక్షేమాలు ఏర్పరిచి ప్రజలకు ఒక నాణ్యతను ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఏమున్నాయని కూడా అన్నీ కూడా చేసి రెక్టిఫై చేయడానికి కూడా ఈ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందండి. వారికి వాళ్ళందరికీ కూడా మా 22వ వార్డు నుంచి మా నాయకుల తరపున, మా కార్యకర్తల తరపున, మా ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నామండి. నమస్తే.
తుని పురపాలక సంఘం పరిధిలో రామకృష్ణ కాలనీ నందు మన టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 26 లక్షల రూపాయల వ్యయంతో సుమారు 5 రోడ్లు ఇక్కడ సీసీ రోడ్లు నిర్మించడం జరుగుతున్నది. ప్రస్తుతం వర్క్ కూడా సర్వవేగంగా కూడా జరుగుతున్నది. ఇక్కడ జరుగుతున్న పనిలో మేము మా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అందరం వచ్చి ఇక్కడ రోడ్లు క్వాలిటీ చూస్తూ చాలా క్వాలిటీగా వేయడం కూడా జరుగుతుంది, పర్యవేక్షణ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న మన లోకల్ నాయకులు కూడా సహకారం బాగానే చేస్తున్నారు. అలాగే మన యనమల రామకృష్ణ సార్ ఆధ్వర్యంలో మరియు మన దివ్య మేడం గారి ఆధ్వర్యంలో 1.5 కోటి రూపాయలు మనకి కౌడా గ్రాంట్ కూడా శాంక్షన్ అయింది. దీంట్లో భాగంగా మనకి ఇక్కడ ఉన్న ఉప్పరగూడెం కాలనీకి 80 లక్షల వరకు రోడ్లు శాంక్షన్ అయింది. అది కూడా ప్రజెంట్ టెండర్ స్టేజ్లో ఉన్నది. అలాగే మన అందరికీ ఎప్పటి నుంచో తునిలో పెండింగ్ ఉన్న ఇస్కలపేట బరియల్ గ్రౌండ్ కూడా 70 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉంది. అలాగే మిగతా మున్సిపాలిటీకి సంబంధించి డెక్కన్ వారు 1 కోటి రూపాయలు కూడా విరాళం సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇవ్వడం జరిగినది. అది కూడా త్వరలో వాళ్ళు కూడా పనులు మొదలు పెడతారని తెలియజేసుకుంటాం.
మా చిన్నలకి పెద్దలకి అందరికీ నమస్కారములు. మాకు ఎంతో ధైర్యంగా ఉంది దివ్య మేడం వచ్చిన తర్వాత. మాకు అభివృద్ధి కూడా బాగా జరుగుతుంది. మాకు రోడ్లే కాదు, కనీసం కొళాయిలు అయితే మాత్రం చాలా ఇబ్బందిగా ఉందండి, నీళ్లు రావట్లేదు అనేసి. కానీ ఇంకా అభివృద్ధిలో బాగా చేయాలనేసి కోరుతున్నామండి. రామకృష్ణ గారికి అందరికీ నమస్కారం.